ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త చంపించిన నేత హత్య. ఇక ఏదైతే కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే అరాచకం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం అరాచకాలు బయటపడుతున్నాయి. పట్టా భూములను కబ్జా చేస్తున్నారంటూ వీరే వేముల వీరేశం అనుచరులు కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం అనుచరులు తన భూమిని కబ్జా చేస్తున్నారని పొలంలోనే పురుగుల మందు తాగిన యువకుడు ఆత్మహత్య చేసుకున్నటువంటి. ఇక నల్గొండ జిల్లా నార్కట్పల్లి పట్టణానికి చెందిన జింకల కార్తిక్ అనే వ్యక్తి భూమిని అక్రమంగా వేముల వీరేశం అనుచరులు వేముల సత్తయ్య, వేముల నరసింహ అధికారాన్ని అడ్డు పెట్టుకుని తనను కొట్టి హింసకు గురి చేసి భూమిలో కడ్డీలు పాతుకుతున్నారని, ఎవరికి ఫిర్యాదు చేసినా తనను పట్టించుకోవడం లేదని, ఇక తనకు న్యాయం జరగదని పత్తి చేనులో మందు తాగి ఆత్మహత్య పాల్పడ్డారు జింకల కార్తీక్. ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్న జింకల కార్తీక్ నా చావుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం కారణం అంటూ వీడియో విడుదల చేశాడు. నకిరేకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం అనుచరులు తన భూమిని కబ్జా చేస్తున్నారని పొలంలోనే పురుగుల మందు తాగి యువకుడు ఆత్మహత్య చేశాడు. ఇక నార్కట్పల్లి కామినేని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడని యువకుడు జింకల కార్తీక్ అయితే తెలియజేశారు.